మనిషిని మనిషిగా చూసే ఏకైక ముఖ్యమంత్రి జగనన్నకి మనందరి తరఫున ముందు ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో సామాన్యుల్ని ఎమ్మెల్యే చేసిన ఘనత ఆనాడు రామారావు దక్కింది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఎందుకంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు కలిసి రెండు వందలు. దీంట్లో వంద సీట్లని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి ఇచ్చిన ఘనత కూడా అయింది. తర్వాత పుంగనూరు అనే అతి పెద్ద నియోజకవర్గం నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నియోజకవర్గం, అది పెద్దిరెడ్డి సింహారెడ్డి, చెంగారెడ్డి అని పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు అక్కడ. ఆ రోజు ఎన్టీ రామారావు గారు అక్కడ పోటీ చేసే వ్యక్తి లేకపోతే అసలు లేరు అక్కడ పోటీ చేయడానికి మనిషి. బగ్గిడి గోపాలని ఆ బస్ కండక్టర్ నేను పోటీ చేస్తానంటే సులక నవ్వి అందరూ నవ్వుకున్నారు. కానీ రామారావు గారు ఆ రోజు అతనికి సీట్ ఇచ్చాడు. పెద్దిరెడ్డి ఫ్యామిలీ మీద అతను గెలిచాడు. అటువంటి సాహసం చేసి బీసీలను పైకి తీసుకొచ్చాడు రామారావు. కానీ తెలుగుదేశంలో ఆ సంస్కృతి పూర్తిగా మట్టి కలిసిపోయింది. ఆ ఆ సంస్కృతిని జగన్మోహన్ రెడ్డి గారు అడాప్ట్ చేసుకుని ముందుకు తీసుకెళ్తున్నారు. ఉదాహరణకి మన పిసిసి ప్రెసిడెంట్ హనుమంతరావు గారు ఇంతకుముందు ఉన్నారు. ఆయన కార్ డ్రైవర్, కాంగ్రెస్ పార్టీలో ఆఫీస్ కార్ డ్రైవర్ గా కూడా ఉన్నాడు. అతను ఎమ్మెల్యే చేశారు, మంత్రిని చేశారు, రాజ్యసభకు పంపించారు, పిసిసి ప్రెసిడెంట్ గా చేశారు. మనిషి మనిషే కానీ ఓటున్న ప్రతి వ్యక్తి మనిషిగా గౌరవించాలి తప్ప వాళ్ళని రకరకాలుగా ఆలోచించడం అది సంస్కృతి కాదు, సాంప్రదాయం కాదు. ఓటున్న వాళ్ళు ఒక్క ఏ ఏ కులమైన ఓటున్నవాడు ఒక ఓటు అంతే. ఓటు ఓటుగానే గౌరవించాలి తప్ప ఎస్సీయా ఎస్టీయా రెడ్డా కమ్మ బలిజ ఆలోచించనే కూడదు. ఇప్పుడు ఖచ్చితంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఉన్నతమైన ఆశయాలతో చట్టసభల్లో చదువుకున్న ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలను తీసుకెళ్తున్నారు. ఇద్దరు ముగ్గురు జడ్పీటీసీలకు కూడా మన నారాయణ కూడా మనందరిలాంటి సామాన్యుడే, అతనికి కూడా సీట్ ఇచ్చారంటే చాలా గొప్ప విషయమే. అది కూడా ఏమిట నారాయణ దగ్గర డబ్బు చూడలేదు, ఏం చూడలేదు. బీసీ సామాజిక వర్గంలో బాగా చదువుకున్న వ్యక్తిని సీట్ ఇచ్చారు. తర్వాత ఇంకొక అతను కృష్ణా జిల్లాలో జడ్పీటీసీ కూడా ఇచ్చాడు. చాలా మందికి ఇచ్చారు అలా. అదే కానీ ఇప్పుడు డ్రైవరు అనే అనే మాట అనుకుంటే అది ఆయన వృత్తి. అది డ్రైవింగ్ చేసేవాళ్ళు డ్రైవింగ్ చేస్తారు, లేకపోతే ఇంకో పని ఇచ్చే కొట్టు పెట్టుకుంటారు, రకరకాలుగా ఉంటారు. రాజకీయం వేరు, వృత్తి వేరు, ప్రవృత్తి వేరు.
ఖచ్చితంగా ఆయన అలా మాట్లాడడం చాలా తప్పు. ఆయన ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు బాగా. ఎందుకంటే రాత్రి బీజేపీ నథింగ్ అన్నాడు. వాళ్ళ సంకనాక నాలుగు రోజులు పోయి ఢిల్లీ పోయి నేను రాత్రి మీటింగ్ లో నథింగ్ అన్నాడు. ఆ ఎంపీ అభ్యర్థి నోరు తెరుచుకొని చూస్తున్నాడు ఆయన వరప్రసాద్ గారు. అతని మతి స్థిమితం పూర్తిగా పోయింది. వాడి తోడు వీడి తోడు జుట్టు పోలిగాడు పవన్ కళ్యాణ్. వీళ్ళిద్దరు కలిసి అసలు ఏం చేస్తున్నారు కూడా ఏం అర్థం కావట్లా. లాస్ట్కి ఒక సీఎం అభ్యర్థి అన్నాడు, తర్వాత ఇంకో రకం అన్నాడు, ఇరవై ఒక్క మంది తీసుకొచ్చాడు. కనీసం రాజ్యసభకు పోవడానికి కూడా అర్హత లేకుండా వాడిని ఈ సైకిల్ నడిపించుకుంటున్నాడు. రాబోయే రోజుల్లో మనమందరము జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి నారాయణ ఎమ్మెల్యే చేసుకుంటేనే ఆయన సీఎం అవుతాడు. ఆయన సీఎం అయితేనే ఈ రాష్ట్రాల్లో ఈ పథకాలన్నీ అమలు అవుతాయి. అందరూ బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సీఎం కావాలా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్.
స్వీట్ పెట్టిన సందర్భం ఏంటంటే, మన టిప్పర్ డ్రైవర్ కి ఎమ్మెల్యే సీట్ ఇస్తున్నాడని చంద్రబాబు నాయుడు ఆహ్వానం చేశాడు. అది టిప్పర్ డ్రైవర్ అయినా అతను ఎంఏ, పిహెచ్డి, బిఈడి, అతను గ్రాడ్యు పోస్ట్ గ్రాడ్యుయేట్, అతను చాలా చదువుకున్నాడు, పేదవాడు అని చెప్పి చులకన భావంతో ఏహ్యంగా మాట్లాడాడు. అదొకటి. ఇంకొకటి, మన నక్కపల్లి ఎన్ఆర్జీఎస్ కూలీకి కూడా టికెట్ ఇచ్చాడు. వాడు అతను బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తే. ఇలాంటి వ్యక్తులకు టికెట్ ఇచ్చి కొత్తగా పేదవాళ్ళను కూడా ప్రజాప్రతినిధులుగా నియమిస్తానని తెలియజేయడానికి జగన్ చేసిన మంచి పని. అదే కాకుండా ఇంకొకటి, కర్నూలు ఎమ్మెల్యేగా హఫీజ్ ఖాన్ తీసేసి ముస్లిం మైనార్టీ, ఇంకో ముస్లిం మైనార్టీకి ఇచ్చినా కూడా అతన్ని మళ్ళా రెండు సంవత్సరాల తర్వాత నేను రాజ్యసభకు పంపిస్తానని ఇప్పుడే హామీ ఇచ్చి ప్రకటించి స్టేజ్ మీద ప్రకటించిన గొప్ప వ్యక్తిత్వం ఉన్న జగన్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ అనవసరమైన మాటలను ఖండించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.